హలో అండి, ఈరోజు ఫంక్షన్స్లో చేసే, పెళ్ళిళ్ళల్లోనూ ఫంక్షన్స్లో చేసే గుమ్మడికాయ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీ కూడా, చాలా హెల్దీ కూడా. చూడండి ఎంత టెంప్టింగ్గా ఉందో అసలు. ఆ పిల్లలు పెద్దలు ఎవరైనా ఈ కూర ఇష్టపడతారండి. అలాగే గుమ్మడికాయని ఫ్రెష్గా ఉన్నాయి తెచ్చుకుని పై చెక్కు తీసేసి ఈ సైజు ముక్కలు కట్ చేసుకోండి. ఫ్రై కదా, మరీ చిన్న ముక్కలు అయితే ముద్దలాగా అయిపోతుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, 2 రకాల పప్పులు కొంచెం ఎక్కువ వేసుకోండి, కరకరలాడుతూ బాగుంటుంది ఈ ఫ్రైలో. అలాగే జీలకర్ర కూడా వేసేసి కొంచెం ఎండుమిరపకాయలు పొడుగ్గా తరుక్కోండి. ఉల్లిపాయలు మాత్రం పొడుగ్గా తరిగి కొంచెం ఎక్కువ పడతాయి ఈ కూరకి, ఇలా వేసేసుకోండి. పాతకాలంలో కంపల్సరీ ఫంక్షన్స్లో పెళ్ళిళ్ళలో మీకు గుమ్మడికాయ పులుసు కానీ గుమ్మడికాయ ఫ్రై కానీ రెండిట్లో ఏదో ఒకటి కంపల్సరీ ఉండేదండి. మరి అది కూర ఒక కాయ కోస్తే చాలా కూర అవుతుంది, అందరిళ్లల్లో దొరికేవి కూడా, మరి అందుకే పెట్టేవారేమో, హెల్దీ కూడా. అలా కొంచెం వేగిన తర్వాత ముక్కలు వేసేసుకోండి. బాగా ఎర్రగా వేయించొద్దు ఉల్లిపాయని, రెండు కలిసి ఇప్పుడు వేగుతాయి ముక్కలు. ఇలా కొంచెం సేపు వేగిన తర్వాత ముందే ఉప్పు వేయొద్దండి, కొంచెం సేపు మూత పెట్టి వేయించిన తర్వాత అప్పుడు ఉప్పు వేసుకోండి. ఉప్పు వేస్తే ముందే మెత్తగా అయిపోతుంది కూర. మెత్తగా అయితే అది ఫ్రై లాగా ఉండదు, ముద్ద కూరలాగా ఉంటుంది. ఇప్పుడు ఉప్పు వేసింది, పసుపు వేసేసి కొంచెం సేపు వేయించేసి మళ్ళీ మూత పెట్టండి. ఇప్పుడు కొంచెం తడి వచ్చేసి ముక్క కొంచెం మెత్తబడటం మొదలు పెడుతుంది అనమాట. సగపడి మెత్తబడిన తర్వాత చిన్న కారం ఒకటి నేను చూపిస్తాను, అదే దీనిలో స్పెషల్ ఈ కూరకి. ఇలా కొంచెం వేగిపోయిన తర్వాత చిన్న అల్లం ముక్క, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి, తర్వాత జీలకర్ర ఇవన్నీ వేసి బరక బరకగా ఇలా మిక్సీ చేసుకుని వేసుకోండి. అదే రోట్లో దంచేయండి, ఇంకా సూపర్గా ఉంటుంది. కానీ బరక బరకగానే ఉండాలి, పేస్ట్ లాగా మాత్రం వద్దండి. ఇది వేసేసి వేయించుతున్నప్పుడు ఇవి పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. నూనెలో ఈ పచ్చిమిరపకాయలు అల్లం వేగుతున్నప్పుడు భలే గుమగుమలాడుతా కూర అంతా ముక్కలకు పట్టి మంచి రుచి వస్తుందండి. ఆ మసాలా వల్లే మనకి కూర రుచి కూడా వస్తుంది. అలాగే బయట నుంచి కొంచెం మళ్ళీ ఎర్రకారం వేస్తున్నాము. మీ రుచిని బట్టి ఇంకా పచ్చిమిరపకాయలు పెంచుకుంటే పెంచుకోండి, ఎందుకంటే ఈ అల్లం పచ్చిమిరపకాయ సువాసనే దీనికి కూరకి ఘాటు ఉంటుంది, తర్వాత రుచి బాగుంటుంది అనమాట. అలా వేసుకున్న తర్వాత కొంచెం ధనియాల పొడి, అవి ఎక్కువ వేయొద్దండి ఈ ధనియాల పొడులు ఇలాంటివన్నీ కూడా. అలాగే కొంచెం బెల్లం, ఈ బెల్లం ఏంటంటే రుచిని పెంచుతుంది. తీపి గుమ్మడైనా సరే బెల్లం వేస్తేనే బాగుంటుంది. మీకు ఇష్టం లేకపోతే బెల్లం స్కిప్ చేసేయండి, కానీ వేస్తే మాత్రం చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసి ముక్కకు పట్టే వరకు వేయించుకోండి. లాస్ట్లో మళ్ళీ కొత్తిమీర, కరివేపాకు, కొంచెం కూరల్లో వేసుకునే మసాలా వేయండి, ఇంకా అదిరిపోద్ది. ఈ సువాసనతో కూరకి మరింత రెట్టింపు టేస్ట్ ఇస్తుంది ఈ మసాలా పొడి వలన. అంతే, కొంచెం సేపు వేయించేసి సన్నసగ మీదకుంటే ముక్కకు పడుతుందండి, కొంచెం కలుపుకోవటానికి అంత గుజ్జు కూడా వచ్చి చక్కగా ఉంటుంది కూర. చేయటం ఎంత ఈజీయో టేస్ట్ అంతే బాగుంటుంది. దానికి తోడుగా మీకు అది హెల్త్కి కూడా మంచిది గుమ్మడికాయ. ఇలా చేసి చూడండి, ఎప్పుడు తినే పులుసులు కాకుండా మామూలు ఫ్రై కాకుండా ఇలా చేయండి. అంతే, కొంచెం వేడి మీద అలా ఉంచేయండి, చక్కగా మగ్గిపోయి వాసన సువాసన పట్టి బాగుంటుంది ముక్కకి. అంతే.